Hi friends, welcome to Rishi creations. Friends, మరి వనపర్తి జిల్లా పాన్గల్ మండలం జమ్మాపురం గ్రామంలో మనం బీరప్ప గుడిని నిర్మిస్తున్నాం కదా, మన రాసురి వారిది. మరి ఈ గుడి వచ్చేసి మరి మొదటి స్టేజ్లో బేస్మెంట్ కంప్లీట్ అయింది, రెండో స్టేజ్లో వచ్చేసి గర్భగుడి కంప్లీట్ అయింది, మరి మూడో స్టేజ్లో వచ్చేసి మండపం కూడా తయారైంది. మరి ఈ యొక్క ఈరోజు వచ్చేసి మరి ఇక్కడికి మనం గుడి దగ్గరికి అయితే వచ్చాము. మరి ఈరోజు ఇక్కడ గుడి ఎంతవరకు పనులు పూర్తయినాయి, మరి ఏ విధంగా ఉంది అనేది మీకు చూపించడం కోసం మరి ఈ వీడియో అయితే తీశాను. మరి చివరి దాకా అయితే చూడండి. మరి ఈరోజు మరి మనం ఆదివారం రోజున మరి అందరూ పైసలు వేయడానికి మరియు మీటింగ్ ఉన్నందువలన వచ్చినటువంటి వారందరూ కూడా మన గుడిని అయితే కట్టినటువంటి దాన్ని మొత్తం చూశారు. మరి అందరం కలిసి మరి గుడి ఏ విధంగా ఉంది అనేది కూడా మరి మీరు కూడా చూడండి, అందుబాటులో లేని వాళ్ళు. మరి చాలా అద్భుతంగా అయితే మనకు గుడి అయితే నిర్మించుకోవడం జరుగుతుంది. మరి ఎక్కడ చూసినా మరి డిజైనింగ్స్ కానీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా మరి గుడి నిర్మాణం అయితే మంచిగా చక్కగా జరుగుతుంది. మనకు మండపం కూడా తయారైపోయింది. ఇంకా లాస్ట్గా వచ్చేసి గాలిగోపురం ఒకటి ఉంది, మరి అది కూడా తొందరలోనే అయిపోతుంది. ఇప్పటిదాకైతే మరి గర్భగుడి మండపము కంప్లీట్ అయింది. మరి డిజైనింగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి అందరు కలిసి. ఓకే, మళ్ళా ఆదివారం రోజున కూడా మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు కూడా మన మండపం పైన మరి ఎంతవరకు పని జరుగుతుందో మరి అప్పుడు కూడా వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే గుడి ఏ విధంగా ఉందనేది కూడా మరి అందరూ చూడండి, కామెంట్స్ అయితే పంపండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక్క నిమిషం వెనకకుండు వెనకకుండు.
రాజపల్లి చారు ఇక్కడ దిగ్గపోయాడు. రాజపల్లి చారు దిగ్గపోయాడు.
ఆ చారైతే మన గుడి కాదు ఏడు.
అవును కాదు.
కుంభాలతో
కింద బీరదేవుడు, పైన వినాయకుడు. గుర్రం ఎక్కి వినాయకుడు పైన,
పైన వినాయకుడు, ఖచ్చితంగా వినాయకుడు ఉండాల్సిందే. వినాయకుడు
పైన వినాయకుడు, కింద బీరదేవుడు.
ఇప్పుడు ఆ గుర్రమే ఎక్కినది.